Friends, welcome to my channel. మనం గల్ఫ్ కంట్రీకి దేనికోసం వచ్చినాము, ఏం చేస్తున్నాం అనేది ఆలోచన లేకుండా ఇక్కడ కొన్ని కష్టాలు బాధల వల్ల మద్యం తాగి ఎనభై ఐదు మంది కుటుంబాలు రోడ్డు పాలయ్యాయి. ఎవరైనా సరే మీరు గల్ఫ్ కంట్రీకి వెళ్ళి డబ్బులు సంపాదించాలంటే ఏ కంట్రీకి వెళ్తారని అడిగితే ప్రతి ఒక్కరూ కువైట్కి వెళ్తామంటున్నారు. ఇక్కడ స్వేచ్ఛ, ఆనందం, డబ్బుకు డబ్బు ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ గల్ఫ్ కంట్రీలో కువైట్ని ఎంచుకుంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని కష్టాలు బాధలు భరాయించలేక కొన్ని చెడు అలవాట్లకు బానిసై తన ఫ్యామిలీని పూర్తిగా రోడ్డు పాలు చేస్తున్నారు. ఇక్కడ కల్తీ మద్యం తాగి ఎనభై ఐదు మంది కుటుంబాలు రోడ్డు పాలైనాయి. పదమూడు మంది చనిపోవడం జరిగింది. ఇరవై ఒక మందికి కంటి చూపు పోవడం జరిగింది. యాభై ఒక మందికి యాభై ఒక మందికి కిడ్నీ డయాలసిస్ రావడం జరిగింది. మనం వచ్చిన మన ఫ్యామిలీని ఒక స్థాయిలో పెట్టుకోవాలని వచ్చిన తర్వాత మన కష్టాలు బాధలు అన్నీ భరాయించుకొని ఫ్యామిలీ అనుకున్న స్థాయిలో మనం నెరవేర్చుకోవాలి. ఇక్కడ చెడు అలవాట్లకు బానిస అయితే మన ఫ్యామిలీ పూర్తిగా రోడ్డు పాలవుతుంది. కువైట్లో ఉంటున్న ప్రతి అన్నదమ్మునికి చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఈ బ్యాటరీ నీళ్లు తాగకండి.